హాయ్ హలో నమస్తే అండి, welcome back. So ఈ వీడియోలో అండి Bela brand georgette cut saris అయితే షేర్ చేస్తున్నానండి. ఇవి టూ కట్ శారీస్ చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా కలర్స్ ఉన్నాయి మేడం. సో Bela brand అంటే మీ అందరికీ ఐడియా ఉన్నాయి. ఫుల్ శారీ వచ్చి థర్టీన్ హండ్రెడ్ ఉంది, మనం మిస్ప్రింట్లో అమ్మేది ఎయిట్ ఫిఫ్టీ. సో ఇవి వచ్చేటప్పటికి రెండు ముక్కల చీరలు. ఇదిగోండి బ్లౌజ్ ఇలా రన్నింగ్ వస్తుంది మేడం. ప్రతి దానికి బ్లౌజ్ వస్తుంది, బట్ రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఖచ్చితంగా చూసుకొని తీసుకోండి. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. మొన్న ఒక వీడియో పెట్టాను, చాలామంది రిపీటెడ్గా అవే కలర్స్ అడిగారు. కానీ ఏమవుతుందంటే ఎక్కువ ఒకటే డిజైన్లో ఎక్కువ ఎక్కువ డిజైన్స్ అయితే ఎక్కువ రావు మేడం పీసెస్. అన్నీ మీరు మల్టిపుల్గా చూసుకొని ఫొటోస్ పెట్టినట్టయితే మాత్రం అవైలబుల్ చెప్పగలము. సో ఈ వీడియోలో కూడా చాలా చాలా బాగున్నాయి, వన్ బై వన్ చూసుకోండి. ఫోర్ ఫిఫ్టీ సింగిల్ శారీ అయితే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. మల్టిపుల్ తీసుకోవడానికి ట్రై చేయండి మేడం. మినిమం టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఉంటుంది. సో సింగిల్ శారీ అంటే మాత్రం కొరియర్ కష్టమేనండి. సో మినిమం టూ శారీస్ తీసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా. సింగిల్ శారీ అంటే మాత్రం కొరియర్ కష్టమేనండి. ఒకవేళ ఏదైనా మాకు చివరిలో మిగిలిపోయిన పక్షంలో మాత్రమే సింగిల్ శారీకి మేము రిప్లై ఇస్తాము. టూ శారీస్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి madam. Any two free shipping, sorry sorry single sari కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. కానీ మనం సింగిల్ శారీ అయితే ప్రొవైడ్ చేయలేము, కొరియర్ ప్రొవైడ్ చేయలేము. సో చూసుకొని తీసుకోండి, వన్ బై వన్ షేర్ చేస్తాను. Bela brand georgettes అసలు డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా బాగుండినాయి అండి. అదిగోండి ప్రతి దానికి కూడా రన్నింగ్లో బ్లౌజ్ వస్తుంది. ఇలా two piece sari centre joint వస్తుంది, జాయింట్ కూడా కనిపించదు మనకి. చక్కగా కట్టుకోవచ్చండి డైలీ వేర్ కూడా. ఇంకా Bela brand అంటే క్లాత్ క్వాలిటీ మీ అందరికీ ఐడియా ఉంది కదా, super quality, super super quality అనమాట. Washable normal georgette sari silk శారీస్లో నెంబర్ వన్ అనమాట. Bela brand అనేది number one highest top rate sari అనమాట ఇది. దాంట్లో టూ కట్ శారీస్ మీకు తెలియదేం కాదులేండి, మనకి ఎప్పుడో three three four years back నుంచి కూడా ఈ టూ కట్ శారీస్లో మనం మనం ఓల్డ్ కస్టమర్స్కి అయితే ఐడియా ఉంది. కొత్త వాళ్ళు కూడా చూసేవాళ్ళు సెంటర్ జాయింట్ వస్తామా, రెండు ముక్కల చీర మీరు జాయింట్ చేయించుకోవాలి, రెండు పీసులుగా వస్తుంది శారీ, మీరు జాయింట్ చేసుకోవాలి. ఆ జాయింట్ అనేది మనకి కుచ్చిళ్ళ పాటలోకి వెళ్ళిపోతుంది, కనపడదు అనమాట, ఓకేనా. ఐదున్నర పైన వస్తుంది చీర ఖచ్చితంగా, ఏం ఇబ్బంది ఉండదు. ఫుల్ శారీ కన్నా ఎక్కువే వస్తుంది. ఫుల్ శారీ మనకి ఐదున్నర లోపు బొట్టా బొట్టిగా వస్తుంది, ఇది ఐదున్నర పైనే ఉంటుంది, ఎవరికైనా సరిపోతుంది. అండ్ మోరోవర్ వీటిని శారీస్గానే కాకుండా మనం లాంగ్ ఫ్రాక్స్కి కూడా స్టిచ్చింగ్ చేయించుకుంటే super quality, rough and tough, wash B washable, washing మిషన్లో ఎంత వాడినా కూడా క్లాత్ అనేది అస్సలు పాడవ్వదు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఎక్కువ మల్టిపుల్స్ ఫొటోస్ పెట్టండి, మల్టిపుల్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఒక్క చీర అయితే మాత్రం నేను చెప్తున్నానండి, ఒక్క చీర మాత్రం కొరియర్ కష్టమే. ఏమన్నా రేపటికి ఏమన్నా మిగిలిపోతే నేను మేము వాళ్ళకి రిప్లై ఇస్తాం. ఇవాళ అయితే ఒక చీరకైతే నేను రిప్లై కూడా కష్టమే, ఇవ్వలేను. సో రెండు రెండు చీరలు తీసుకోవడానికి ట్రై చేయండి hundred percent. Thank you so much. Video నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి మేడం. డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి అన్ని రకాల కాస్ట్లీ పార్టీ వేర్ శారీస్ ఉంటాయి. అండ్ ఓన్లీ కాస్ట్లీ శారీస్ లైవ్లో ఉంటున్నాయి. సో లైవ్లో కూడా ఎవరు మిస్ అవ్వద్దు. ఛానల్ నోటిఫై చేసుకోండి, బెల్ ఐకాన్ ఆప్షన్లో ఆల్ ఆప్షన్ క్లిక్ చేయండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. చాలామందికి నోటిఫికేషన్ రావట్లా, అండ్ ఆల్సో వీడియోని లోపలికి వెళ్ళి చూడండి, మీకు మొత్తం డీటెయిలింగ్గా వీడియో అర్థమవుతుంది. పై పైన చూడకుండా సజెస్ట్ అవుతుంది. ఎక్కువ వీడియోస్, ఎక్కువ కలెక్షన్స్ తక్కువ ప్రైస్లో తేయడానికి మేము ట్రై చేస్తాము. మీరు కూడా వీడియో లైక్ చేసి కామెంట్ చేయడానికి ట్రై చేయండి. Thank you so much, keep watching. చూడండి ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నాయి, ఎన్ని డిజైన్స్ ఎన్ని డిజైన్స్. మనకి ఫ్రెష్ శారీలతో ఒక డిజైన్ ఆరు కలర్స్ వస్తాయి. వంద డిజైన్స్ అండి, డెబ్బై డిజైన్స్ పెట్టాను ఈ వీడియోలో. దగ్గర దగ్గరగా అరవై నుంచి డెబ్బై డిజైన్స్ పెట్టాను. ఎంత బాగుందో చూడండి, కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. మరి మరి మల్టిపుల్స్ తీసుకునే వాళ్ళకి మంచి మంచి కలర్స్ దొరుకుతాయి. మల్టిపుల్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. మల్టిపుల్స్ వాళ్ళ వాళ్ళకే మ్యాక్సిమం రిప్లై వస్తుంది. తొమ్మిది వందలకి రెండు చీరలు వచ్చేస్తాయండి హ్యాపీగా, మీకు ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? కలర్స్ చాలా బాగున్నాయి. క్లాత్ కూడా మీకు మోస్ట్లీ అర్థమవుతుంది అనుకుంటున్నాను కదా, చాలా బాగుంటుందండి క్లాత్, డిజైన్స్ సూపర్ బ్యూటిఫుల్. ఇట్లాంటివి అయితే మాత్రం లాంగ్ ఫ్రాక్స్ చాలా బాగుంటాయి, శారీస్ కూడా బాగుంటాయి. ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ల కన్నా ఆ జామెంట్రికల్వి చాలా డీసెంట్గా, చాలా డిగ్నిఫైడ్గా, చాలా డిఫరెంట్గా అయితే ఉంటాయి మేడం. లాంగ్ ఫ్రాక్స్కైనా పిల్లలకి ట్రై చేయండి, hundred percent super super collection. చూడండి, వన్ బై వన్ శారీస్ అయితే షేర్ చేస్తున్నాను.